హోమం చేసేటప్పుడు స్వాహాకారం చెప్పాలా? సామాన్యంగా మనం హోమం చేసేటప్పుడు మంత్రం చెప్పి మంత్రం చివర స్వాహాకారం చెబుతాం. ఎందుకు చెబుతాము అంటే అగ్నిహోత్రుడి యొక్క శక్తి స్వాహాదేవి. మనం హోమకుండంలోకి అగ్నిదేవుణ్ణి ఆవాహన చేస్తాం. ఇలా ఆవాహన చేసినటువంటి ఈ అగ్నిలోనే మనం దేవతలకి ఆహుతులు సమర్పిస్తూ ఉంటాం. ఇలా ఆహుతులు సమర్పించేటప్పుడు అగ్నిలో సమర్పించినటువంటి ఈ ఆహుతులన్నీ కూడా అగ్నిదేవుడు తన యొక్క శక్తి అయినటువంటి స్వాహాదేవి ద్వారా వీటిని దేవతలకు అందిస్తూ ఉంటాడు. అందుకని మనం స్వాహ అని చెప్పి ఆ స్వాహాదేవిని కూడా పిలుస్తూ ఉంటాం. అంటే మనం హోమం చేస్తున్నాం చూడండి, ఇంద్రాయ స్వాహ. ఇప్పుడు ఈ సమర్పించినటువంటి ఆజ్యం ఇంద్రుడికి, ఆ ఇంద్రుడి యొక్క పేరు చెప్పి, దేవత పేరు చెప్పి మనం స్వ సమర్పిస్తున్నాం, స్వాహాకారం చెబుతాం. ఇంద్రాయ ఇదన్న మమ, అది త్యాగం. అంటే ఈ సమర్పించినటువంటి ఈ ఆహుతి అది ఇంద్రుడికే చెందుతుంది, నాకు కాదు, నా మమ నాకు కాదు అని త్యాగం కూడా చెప్పాలి. అంటే మంత్రం ప్రతిసారి కూడా ఇలాగే చెప్పాలి. ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదన్న మమ, అగ్నయే స్వాహ అగ్నాయ ఇదన్న మమ, ఇలాగే చెప్పాలి. అయితే మనం ప్రతిసారి త్యాగం చెప్పాలా, అలాగే స్వాహాకారం చెప్పాలా? స్వాహాకారము త్యాగము కనుక చెప్పినట్లయితే చాలా సమయం పడుతుంది కదా, పడుతుంది. ఇక్కడ అగ్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో వైదిక సంప్రదాయము, రెండోదేమో తాంత్రిక సంప్రదాయం. వైదిక సంప్రదాయంలో అయితే ఇలా స్వాహాకారం చెప్పాలి. అదే తాంత్రిక సంప్రదాయంలో కనుక అయినట్లయితే హోమకుండంలోకి ఈ దేవతని ఆవాహన చేయటం జరుగుతుంది. మనం ఏ దేవతకైతే ఈ ఆహుతులు సమర్పిస్తున్నామో ఆ దేవతని హోమగుండంలోకి ఆవాహన చేస్తాం. అప్పుడు మనం ఈ స్వాహాకారం చెప్పక్కర్లా. ఇంకొక విషయం ఏమిటి అంటే హోమం చేసేటప్పుడు అష్టపాత్ర ప్రయోగం చేస్తేనే ఈ స్వాహాకారం చెప్పాలి, అది కూడా ఉంది. కాబట్టి ఆ పని మనం చేయటం లేదు కాబట్టి దేవతనే హోమకుండంలోకి ఆవాహన చేస్తున్నాం కాబట్టి మనం స్వాహాకారం చెప్పవలసిన అవసరం లే.